Hello అండి, నమస్తే. ఈరోజు వీడియోలో రాయలసీమ స్టైల్ uggani bajji ఎలా చేయాలో చూద్దాము. ఉదయాన్నే టిఫిన్కి ఏం లేకపోయినా, లేకపోతే సాయంత్రం పూట ఏమైనా స్నాక్స్ కోసమైనా ఈ ఉగ్గాని మిర్చి బజ్జీ కాంబినేషన్ అయితే చాలా బాగుంటుందండి. ముందుగా ఉగ్గాని ఎలా తయారు చేయాలో చూద్దాము. స్టవ్ మీద బాండీ పెట్టుకొని కొంచెం ఆయిల్ వేసుకుని, తర్వాత పోపు దినుసులు వేసుకుని, తర్వాత కొంచెం పచ్చిమిర్చి, ఉల్లిపాయ కూడా వేసుకోవాలి. తర్వాత ఇంకొంచెం పసుపు, ఇంకొంచెం ఉప్పు వేసి లైట్గా మీడియం ఫ్లేమ్లో మనము మగ్గనివ్వాలి. ఇప్పుడు ఇది మగ్గేలోపు మనం ముందుగానే ఒక ఐదు నిమిషాల ముందు బొరుగులు నానబెట్టుకొని ఉన్నాం కదండి, వాటిని నీళ్లు పోయేలాగా పిండేసుకొని పక్కన పెట్టుకోవాలి. ఇలా పిండిన బొరుగుల్ని మనం ఎక్కువసేపు డ్రై అవ్వనీయకూడదు, వెంటనే మనం ఉప్మాలో వేసుకోవాలి. ఇలా కొంచెం కొంచెం వేసుకొని మనం తిప్పుకుంటూ ఉండాలి, లేకపోతే అడుగంటుతుందండి. ఇక్కడ మెయిన్గా మనం గుర్తుంచుకోవాల్సింది ఏంటంటే మంట అనేది మనకి ఎప్పుడు మీడియం ఫ్లేమ్లో ఉండాలి. హై ఫ్లేమ్లో ఉంటే మనకి మాడిపోతుంది. ఇప్పుడు దీనిలోకి కారం కోసం మనం పుట్నాల పొడి అంటాం కదండి, దాన్ని వాడతాము. పుట్నాల పొడి అంటే మనము మిర్చి, పుట్నాల పప్పు, వెల్లుల్లి, కొబ్బరి వేసుకొని మిక్సీలో వేసుకొని పౌడర్ చేసి పెట్టుకుంటాము. ఈ పౌడర్ని మనము చాలా కూరల్లో వాడతాము. ఇప్పుడు ఈ తాలింపు వేగిందండి. ఇప్పుడు సరిపడా ఉప్పు వేసుకొని ఈ పుట్నాల పౌడర్ వేసుకొని కలిపేసుకొని దింపేసుకోవడమే, అంతేనండి. మనకు ఉగ్గాని రెడీ అయిపోయింది. దీని కాంబినేషన్గా మిర్చి బజ్జీ చేసుకుందాము. దీనికోసం స్టవ్ మీద బాండీ పెట్టుకొని దానిలో కొంచెం ఆయిల్ పోసుకొని హీట్ చేసుకోవాలి. బజ్జీ పిండి కోసం కొంచెం శనగపిండి తీసుకున్నాను. దీంట్లో కొంచెం వరిపిండి కూడా కలుపుకుంటే మనకి క్రిస్పీగా వస్తాయి. ఇంకా కొంచెం వామ్ అనేది మనకు కంపల్సరీ అండి, గ్యాస్ అనేది ఉండకుండా ఉంటుంది. బజ్జీ పిండిని మనం మరీ జారుగా కాకుండా ఇంకా గట్టిగా కాకుండా మీడియం కన్సిస్టెన్సీలో కలుపుకుంటే మనకి ఎక్కువ నూనె అనేవి పీల్చకుండా ఉంటాయి. ఇక్కడ నేను నల్ల మిరపకాయలు వాడానండి. అవి కొంచెం కారం ఎక్కువ ఉంటాయి కాబట్టి దానిలోంచి విత్తనాలు తీసేసి లోపల బజ్జీ పిండిని స్టఫింగ్గా పెట్టుకున్నాను. ఇలా చేసుకున్న మిరపకాయలని బజ్జీ పిండిలో ఒక్కొక్కటిగా ముంచి ఇలా ఆయిల్లో వేసుకోవటమే. ఆయిల్ మాత్రం మనకి ఇక్కడ మీడియం ఫ్లేమ్లో ఉండాలండి. మీడియం ఫ్లేమ్లో ఉంటేనే మనకి బజ్జీ అనేది లోపల ఉడుకుతుంది, ఇంకా క్రిస్పీగా కూడా ఉంటుంది. ఇలా బజ్జీల్ని మనము గోల్డెన్ బ్రౌన్ కలర్ వచ్చేలాగా చిన్న మంట మీద ఫ్రై చేసుకుంటూ చిన్నగా తీసుకోవాలండి. మనకి మిర్చి బజ్జీ కూడా రెడీ అయిపోయింది. ఇలా తయారైన మిర్చి బజ్జీని ఉగ్గాని కాంబినేషన్లో తింటే టేస్ట్ మాత్రం అద్దరిపోతుందండి. పడినప్పుడు ఈవినింగ్ టైంలో ఇది స్నాక్స్గా కూడా సూపర్ కాంబినేషన్ అండి. మీరు కూడా తప్పకుండా ట్రై చేయండి. ఇలాంటి మరిన్ని మంచి వీడియోల కోసం మన ఛానల్ సబ్స్క్రైబ్ చేసుకోవడం మర్చిపోకండి. కానీ మిర్చి బజ్జీ రాయలసీమ స్టైల్లో తయారు చేసి అక్కడ పెళ్ళిళ్ళకి ఫంక్షన్లో కూడా వడ్డిస్తారంటండి. మీరు కూడా ఒకసారి తప్పకుండా ట్రై చేసి మీ ఫ్యామిలీ మొత్తానికి చేసి పెట్టండి. ఓకే అండి, thank you for watching. Bye.